హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి నా రెండవ గురువారం సాయి దివ్య పూజ అండి. నేను లాస్ట్ గురువారం దివ్య పూజ స్టార్ట్ చేశాను కదా. సో ఇది నా రెండో వారము. నేను 5 వారాల సంకల్పం తీసుకొని ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను. సో ఎవరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. So thank you so much అండి. ఈ వారం వచ్చేసి నేను పూజ అనేది నా పూజా మందిరంలోనే చేసుకున్నాను. సో ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నారు కదా పెద్దది బాబా, ఇది నా పెళ్ళైన ఫస్ట్ ఇయర్ మేము షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. నా మ్యారేజ్ అయిన ఇయరే ఫస్ట్ టైం నేను అప్పుడు షిరిడి వెళ్ళటం, తిరుపతి వెళ్ళటం రెండూ కూడా మ్యారేజ్ అయిన ఇయరే. సో ఆ ఫస్ట్ టైం షిరిడీలో తీసుకున్నాను కాబట్టి నేను అది ఎప్పుడైతే నా అక్కడ ఎదురుగానే పెట్టుకుంటారు పూజా రూమ్లో. నేను సో పూజా రూమ్లోనే చేసుకుంటున్నాను కాబట్టి ముందైతే మిగతా దేవుళ్ళందరికీ కూడా పూజ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు బాబాకైతే పూజ చేస్తున్నా. దానికోసం అయితే ఇక్కడ నేను ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కిచిడి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, బాబాకి కిచిడి ప్రసాదం అంటే చాలా ఇష్టము. సో వీలున్నంత వరకు కూడా కిచిడి ట్రై పెట్టడానికి, ప్రసాదంగా పెట్టడానికి చూడండి అని. సో ఈరోజు నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనే రెసిపీ అయితే షేర్ చేస్తున్నా. దానికోసం ఫస్ట్ అయితే ముందు ఒక బౌల్ తీసుకొని మనము ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో కప్ వస్తుంది కదా, నేను అదే కప్తో తీసుకుంటున్నాను. సో ఆ కప్పుతో నేను 3 వంతులేమో అంటే ముప్పావు కప్పు ఏమో రైస్ తీసుకున్నాను. ఆ పావు కప్పు రిమైనింగ్ పావు కప్పు ఏమో నేను చాయ్ మినప్పప్పు ఉంటుంది కదా, సాయి పెసరపప్పు, నేను ఆ పెసరపప్పు తీసుకొని రెండు కలిపి శుభ్రంగా వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఇట్లా ఒక బాండీ పెట్టేసుకొని బాండీలో అయితే నేను నెయ్యి వేసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకునేది ప్రసాదం కాబట్టి ప్రసాదానికి నెయ్యి అయితే బాగుంటుంది. సో వీలున్నంత వరకు నెయ్యి వేసుకోండి. ఫుల్గా నెయ్యి లేదు అనుకుంటే కనీసం హాఫ్ నెయ్యి అండ్ హాఫ్ అయితే నూనె వేసుకోవటానికి అయితే ట్రై చేయండి. కొంచెం నెయ్యి మొత్తం కూడా మెల్ట్ అయిన తర్వాత నేను తాలింపు గింజలు అండ్ దాంతోపాటు అయితే మిరియాలు వేసుకుంటున్నాను. మిరియాలు అండ్ జీడిపప్పు అండ్ ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. సో బాబాకి ఏ ప్రసాదం పెట్టినా కూడా ఆయన సంతోషంగా స్వీకరిస్తారండి. పర్టికులర్గా ఇన్నిన్ని ప్రసాదాలు చేయాలి, ఇంత నిష్టగా ఇంత నియమంతం చేయాలి అంటూ అట్లా ఏముండదు బాబా పూజకి. నేను పోయిన ఫస్ట్ వారం పూజలో కూడా చెప్పాను, ఆయనకి ఉపవాసంతో పూజ చేస్తే అసలు నచ్చదు అని. సో ఫలితం రావాలి అంటే మంచిగా మనం రోజు ఎలా అయితే మన రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటామో అలానే చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి మంచిగా తలస్నానం చేసి ఈ పూజ అయితే చేసుకోవాలి. ఆయనకి కిచిడి అంటే ఇష్టము, స్వీట్ చపాతీస్ అంటే ఇష్టము, ఇంకా రవ్వ కేసరి ఉంటుంది కదా, రవ్వ కేసరి ఇష్టము, పాయసం ఇష్టము, ప్లస్ బచ్చలి కూర ఉంటుంది కదా. నార్మల్గా మనం ఇంట్లో చేసుకునే ఏ కూరలు కూడా ఆయనకి నైవేద్యంగా పెట్టవచ్చు, కూరలైనా కూడా. కానీ ఫస్ట్ అయితే బాబాకి సపరేట్గా తీసి తర్వాత మనమైతే యూజ్ చేసుకోవాలి. సపరేట్గా తీసింది మాత్రమే బాబాకి పెట్టాలి. మనం బాబా జీవిత చరిత్ర మనం అది చూసుకున్నాము అంటే బాబా కూడా బాబా భిక్షాటం చేసి ఆయన ఆహారం తీసుకునేవాళ్ళు కదా. సో ఇంట్లో ఎవరు ఏది కుక్ చేస్తే అదే పెట్టేవారు. బాబాకి ఇలానే చేసి పెట్టాలి, ఇవే వండి పెట్టాలి అనే నియమం అయితే ఏం లేదండి. మన దగ్గర ఏదీ లేదు ఇంట్లో రెడీగా అంటే మీరు ఒక చిన్న గ్లాస్ పాలు పెట్టినా ఆయన సంతోషంగా స్వీకరిస్తారు. లేదు అంటే ఇంత ఇంత పటిక బెల్లం పెట్టినా కూడా ఆయన సంతోషంగా స్వీకరించి మంచి ఆశీస్సులు అయితే ఇస్తారు. కానీ దానికి కావాల్సింది బాబా అందు నమ్మకము అండ్ శ్రద్ధ, సబూరి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అవి ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇవి వేగిన తర్వాత దీనిలో వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నా. కొంచెం క్యారెట్, బంగాళాదుంపలు, పచ్చిమిర్చి అండ్ అల్లం అనేది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నా. మీరు వీటితో పాటు బీన్స్ కానివ్వండి, లేకపోతే బఠానీ ఇవి ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ అవి అవైలబుల్గా లేవు. ఇవి వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం అయితే నెయ్యిలో కొంచెం కుక్ అవ్వనివ్వండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీనికి లిడ్ పెట్టేసుకుంటే కొంచెం సేపు కుక్ అవుతాయి. సో మీరు ఇలాంటి పూజలు ఏవి చేస్తున్నా అంటే స్పెషల్గా ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక తీరటం కోసం ఇలా పూజలు చేస్తుంటాం కదా. ఒక బాబాకనే కాదు, మిగతా ఏ దేవుళ్ళకైనా, మీకు ఇష్టమైన ఏ దేవుడికైనా పూజ చేసేటప్పుడైనా మనం చేయాల్సింది ఆ పూజ మీద, ఆ దేవుడి మీద నమ్మకంతో పాటు ఆ కోరిక నెరవేరటానికి మన వంతు బాధ్యతగా మనం ఏం పని చేయాలి అన్నది చేశాము అంటే డెఫినెట్గా మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. ఆ కోరిక నెరవేరటానికి కావాల్సిన శక్తి, ఆ పరిస్థితులను అయితే డెఫినెట్గా ఆ బాబా అయితే కల్పిస్తాడు మన వంతు బాధ్యతగా మనం చేస్తున్నప్పుడు.
సో నేను ఇక్కడ ఇవి వెజిటేబుల్స్ కొంచెం కుక్ అయిన తర్వాత ఆల్రెడీ మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, ఈ రైస్ వేసేసుకొని ఇవన్నీ కూడా కొంచెం తిప్పుకుంటున్నాను. మరీ గట్టి గట్టిగా తిప్పేసుకోకండి, ఆల్రెడీ మనం కొంచెం రైస్ అన్నది నానబెట్టాం కాబట్టి అది బియ్యం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం లైట్గా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో వాటర్ అయితే యాడ్ చేయాలి. మీరు దీన్ని నార్మల్గా ఇట్లా స్టవ్ మీద అయినా చేయొచ్చు, లేదు ప్రెషర్ కుక్కర్లో చేయొచ్చు, లేదు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. బట్ కిచిడి అన్నది ఎప్పుడూ కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది, ముద్దలాగా కాకుండా. అందుకే వాటర్ క్వాంటిటీ మంచిగా చూసుకొని వేసుకోండి. నేను చెప్పాను కదా, నేను ఒక కప్పు మొత్తం కూడా బియ్యము పెసరపప్పు కలిపి ఒక కప్పు తీసుకున్నాను అని, ఒక కప్పుకి డబల్ 2 కప్పులు ప్లస్ నేను స్టవ్ మీద చేస్తున్నాను కాబట్టి ఒక పావు కప్ ఎక్స్ట్రా వాటర్, టోటల్గా 2.25 కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. మీరు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చేస్తుంటే నార్మల్గా రైస్ ఎలా వండుకుంటారో అలానే చేసుకోండి. ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నారు అంటే కొంచెం అయితే వాటర్ క్వాంటిటీ తగ్గించుకోండి, ఎందుకంటే ప్రెషర్ కుక్కర్లో కొంచెం తొందరగా ముద్దయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో నేను ఇక్కడ వాటర్ వేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను ఏదన్నా కుక్ చేసేటప్పుడు సాల్ట్ చూసి ఫస్ట్ తక్కువ వేసుకొని తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని వేసుకుంటాను. బట్ ఇక్కడ మనం చేసేది ప్రసాదం కాబట్టి మనం అలా ముందే చెక్ చేసుకోకూడదు కదా. బట్ ఆ బాబా అందు మంచిగా భక్తి అలా ఉంచి కనుక చేసాము అంటే నైవేద్యం కూడా మంచిగా అన్నీ కూడా కరెక్ట్గా సెట్ కుదురుతాయి. సో ఉప్పు వేసుకొని నార్మల్గా మనం ఎలా అయితే అన్నం ఉడికించుకుంటామో లిడ్ పెట్టేసుకొని అలానే అన్నం అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు చూడండి మన కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే ఇంకా పొడి పొడిలాడుతుంది, బట్ ఇప్పటికీ కూడా పొడి పొడిగానే ఉంది. దీన్ని ఇప్పుడు నేను ప్రసాదం బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. అంతే అండి, ఇంత సింపుల్గా అయితే కిచిడి అయితే రెడీ చేసుకోవచ్చు. బాబాకి చాలా ఇష్టమైన ప్రసాదం కిచిడి. నిజంగానే చాలా బాగా కుదిరింది ప్రసాదం అయితే. నేను బాబాకి పెట్టిన తర్వాత అయితే టేస్ట్ చూశాను, మంచిగా ఉప్పు అన్నీ కూడా మంచిగా కుదిరాయి. సో ఇలా ప్రశాంతంగా అయితే నా రెండో వారం పూజ కూడా పూర్తి చేసుకున్నాను. నేను ఇక్కడ నా ఒక కోరిక కోరుకొని ఆ కోరిక కోసం ముడుపు కట్టుకొని 5 వారాల పూజ చేసుకుంటున్నా. నాకు ఒక వారం ఫినిష్ అయ్యేసరికి ఆ కోరిక తీరటానికి నేను ఏదైతే పని చేయాలో ఆ పని చేయటానికి కావాల్సిన శక్తి అయితే నాకు వచ్చింది అని అనిపిస్తుంది. దాన్ని ఏమంటారు, ఆ కాన్సన్ట్రేషన్ కానివ్వండి, ఆ ఎనర్జీ అయితే డెఫినెట్గా వచ్చింది. సో నా 5 వారాలు పూర్తయ్యేసరికి కోరిక అయితే తీరుతుందని నమ్మకం అయితే నాకుంది.
మీకు కూడా ఏమన్నా తీరని కోరికలు ఉన్నాయండి, డెఫినెట్గా బాబా దివ్య పూజ అయితే చేసుకోండి, మంచి ఫలితం అయితే దక్కుతుంది. సో అంతే అండి ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఈ వీడియో చూసేవాళ్ళు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. డెఫినెట్గా అందరికీ యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. సో నచ్చింది అంటే ఒక లైక్ చేయండి, కొంచెం టైం తీసుకొని 2-3 సెకండ్స్ టైం తీసుకొని అయినా ఒక చిన్న కమెంట్ చేయండి. సో నాకు అర్థమవుతుంది మీకు ఎలాంటి కంటెంట్ నచ్చుతుంది, ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి అని. Thank you so much for watching. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్.